Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. ధనుసు రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. షష్టమంలోకి రవిగ్రహ సంచారం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అది వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. రొటేషన్స్ పరంగా కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి వచ్చేటప్పటికీ షష్టమంలో రవి పేరు ప్రఖ్యాతల్ని, సంఘంలో గౌరవాన్ని, గుర్తింపుని, పది మందిలో ఒక మంచి పేరుని ఇవ్వగలుగుతాడు అన్నమాట. అంటే ప్రమోషన్స్ గురించి, ఇంక్రిమెంట్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో ఒక సానుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది అన్నమాట. అంటే ఒక మూమెంట్ అనేది ఉంటుంది. అదే పది మందిలో వచ్చేటప్పటికి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకి, మీరు చేస్తున్నటువంటి పనికి ఒక గుర్తింపు ఉంటుంది. పనిచేస్తున్నటువంటి కార్యాలయాల్లో ఉన్నత అధికారుల యొక్క మన్ననలను పొంద పొందడం అనేది జరుగుతుంది. ఇది మీ మానసిక సంతృప్తికి కారకంగా ఉంటుంది. ప్రయాణ సంబంధితమైన విషయాలు యోగిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. రాశి వారికి వచ్చేటప్పటికీ ముఖ్యంగా షష్టమంలో ఉన్నటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వకపోయినప్పటికీ రవి యొక్క స్థానం షష్టమంలో ఉన్నప్పుడు సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. చతుర్థంలో ఉన్నటువంటి రాహువు, అదేవిధంగా కుజుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఈ రాశి వారికి ప్రయాణ సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. కుజుడు చతుర్థంలో సంచారం చేస్తున్నప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో మోసపూరితమైనటువంటి మాటలు నమ్మద్దు. బ్రోకర్లు మరియు అదేవిధంగా ఏజెంట్స్ చేతుల్లో మోసపోవటానికి కూడా కారకంగా తయారవుతుంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. శని అనుకూలమైనటువంటి గ్రహస్థితిలో ఉన్నాడు. సుఖాన్ని, సంతోషాన్ని, ఉద్యోగపరంగా కొంచెం అనుకూలతను కూడా ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వృధా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. షష్టమంలో ఉన్నటువంటి గురువు కూడా ఆ యొక్క ఇష్యూ ఆ యొక్క ఇష్యూని క్రియేట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ వాటన్నిటిని జయించగలిగినటువంటి శక్తిని ఇవ్వగలుగుతాడు శని అన్నమాట ఈ రాశి వారికి. శని తృతీయంలో ఉన్నప్పుడు ఎంతో సుఖాన్ని మరియు అనుకూలతని, రాజ్యాధికారాన్ని కూడా ఇవ్వగలుగుతాడు అన్నమాట. అంత పవర్ఫుల్ ప్లానెట్ అన్నమాట. అంటే మిగతా గ్రహాల కన్నా గురువు కన్నా కూడా ఎవరు పవర్ఫుల్ అంటే శని పవర్ పవర్ఫుల్గా చెప్పచ్చు. శని అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు యోగ్యకారకమైనటువంటి స్థితి మరియు పది మంది మీ కింద పనిచేయట పనిచేయటానికి అనుకూలమైనటువంటి స్థితిని కూడా కల్పిస్తూ ఉంటాడు. కానీ రాశి వారికి వచ్చినప్పటికి గురుగ్రహ అనుకూలత తక్కువగా ఉంది. ఇది విద్యార్థుల్ని మరి అదేవిధంగా పుస్తక రంగంగా పనిచేస్తున్నటువంటి వారు, స్కూల్ మేనేజ్మెంట్స్ కానీ మరియు అదేవిధంగా స్టేషనరీ షాప్స్లో కానీ, టీచింగ్ షాప్లు, టీచింగ్స్ టీచర్స్కి కానీ వీరందరికీ కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంటారు. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, గురుగ్రహ కవచాన్ని పఠించడం, నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ఇంట్లో ఉండటం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది అన్నమాట.
ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి ఇతర పరిహారాలు వచ్చేటప్పటికి కుజగ్రహ మంత్రజపాన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలత కోసం ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో వచ్చేటప్పటికి సింధూరాన్ని ధరించడం, మరియు అదేవిధంగా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే హనుమాన్ని ఎక్కువగా పూజించాలన్నమాట ఈ రాశి వారు. ఎందుకంటే కుజుడు యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంది. రాహుగ్రహ అనుకూలత కోసం వచ్చేటప్పటికి వివాహంలో అనుకూలత కోసం, ఉద్యోగపరంగా అనుకూలత కోసం వినాయకుడిని మరియు అదేవిధంగా దుర్గాదేవిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.